మనసిస్తావా పార్ట్ ట్వంటీ టూ. కారాగిన మరుక్షణం కోపంగా కిందికి దిగి అతను వెళ్ళి డోర్ తీస్తుంటే అతనినే చూస్తూ చిన్నగా కార్ దిగి దిగింది రూపాలి. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిన అతని వెనుకే వెళ్తూ చుట్టూ చీకటిగా ఉండడంతో భయం వేసి అడుగును గుమ్మం లోపలే ఆపేసింది. వెంటనే లైట్స్ ఆన్ అవ్వగానే రిలాక్స్ అవుతూ చుట్టూ చూసింది ఆమె. నిజానికి నాలుగు రోజుల నుండి అక్కడ ఉంటుంది కానీ గదిలో నుండి బయటకు రావడం, రాకపోవడం, వచ్చినప్పుడు స్పృహలో లేకపోవడం, పొద్దున ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఆ ఇంటిని ఆమె సరిగ్గా చూసింది లేదు. ఇప్పుడు లైట్స్ వెలగగానే జిగేలుమంటూ మెరుస్తూ వెలిగిపోతున్న ఆ భవంతిని చూడగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అన్ని రూమ్స్ ఉన్నా ఆ ఇంటి మొత్తాన్ని చూడటానికే ఒక రోజు పట్టేలా ఉంది అనిపిస్తుంటే, ఇంత పెద్ద ఇంట్లో నేను వచ్చిన దగ్గర నుండి ఈయన ఒక్కడు తప్ప ఇంకెవరూ కనపడడం లేదు ఏంటి అనుకుంటూ ఉండగా శౌర్య మెయిన్ డోర్ లాక్ చేసి ఎంతసేపు నిలబడతావ్ పద అంటూ పైకి నడిచాడు. అతని మాటలకి తన ఆశ్చర్యాన్ని పక్కన పెట్టి ముందుకు నడిచిన ఆమె అతని వెనుకే రూమ్లోకి వెళ్ళగా అప్పటికే చిరాకుగా అనిపించి ఫ్రెష్ అవ్వడానికి షర్ట్ విప్పుతున్నాడు అతను శౌర్య. అది చూసి డోర్ బయటే ఆగిపోయిన ఆమె లోపలికి వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఉండగా ఆమెను చూసిన అతను ఏంటి హారతి ఏమైనా కావాలా లోపలికి రావడానికి అన్నాడు విసుగ్గా. దాంతో లోపలికి అయితే వెళ్ళింది. కానీ అతను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళే వరకు తన వైపు చూడకుండా వెనక్కి తిరిగి హ్యాండ్ బ్యాగ్ బెడ్ మీద పెట్టి చేతికి ఉన్న వాచ్తో పాటు గాజులు కూడా తీసి పెడుతూ టైంపాస్ చేసింది. శౌర్య ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళగానే హమ్మయ్య అనుకుంటూ తను కూడా ఫ్రెష్ అవ్వడానికి డ్రెస్ రెడీ చేసుకు పెట్టుకుంటూ ఉండగా ఇంతలో తన ఫోన్ గుర్తొచ్చి అక్కడ అంతా వెతికింది. కానీ అది ఎక్కడా కనబడకపోవడంతో ఇదేంటి నా ఫోన్ నా దగ్గర లేక ఇంట్లోనూ లేక ఇంకెక్కడ ఉంది అని ఆలోచిస్తూ కొంపదీసి ఇతని దగ్గర కానీ లేదు కదా అనుకొని చాచా నా డొక్కు ఫోన్ తన దగ్గర పెట్టుకొని ఏం చేసుకుంటాడు నా పిచ్చి కాకపోతే అని తన ఆలోచనలకి తనని తానే నెత్తి మీద ఒకటి వేసుకుంది.
ఇంతలో ఓపెన్ అయిన డోర్కి టవల్తో బయటకు వస్తున్న అతనిని చూసి కళ్ళు పెద్దవి చేసి వెంటనే వెనక్కి తిరిగి నించుంది కంగారుగా. ఎంతసేపటికి అక్కడ ఏ అలికిడి లేకపోవడంతో మెల్లగా వెనక్కి తిరిగిన ఆమెకి డ్రెస్ వేసుకొని బాల్కనీలో టవల్ ఆరేస్తూ కనపడ్డాడు శౌర్య. దాంతో గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి తను కూడా ఫ్రెష్ అయి వచ్చింది. శౌర్య ఉన్నాడు అని నైట్ డ్రెస్ బాత్ రూమ్లోనే వేసుకొని వచ్చిన ఆమె అతను అక్కడ లేకపోవడంతో జడ వేసుకుంటూ చాలా ఆకలిగా ఉంది. ఇక్కడ చూస్తే ఎవరూ వండి పెట్టడానికి కూడా లేనట్టున్నారు. ఇప్పుడెలా అనుకుంటూ ఉండగానే బ్రెడ్ టోస్ట్ చేసి వేడివేడి పాలతో లోపలికి వచ్చాడు శౌర్య. ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా బాగుంటుంది అన్నట్టు రూపాలికి కూడా ఇప్పుడు ఆ ఫుడ్ చూస్తుంటూనే బాగుంది అనిపిస్తున్నా ఇదేంటి ఒకటే ప్లేట్ తెచ్చాడు అనుకుంది. బెడ్ మీద ప్లేట్ పెట్టి త్వరగా తినేసి వర్క్ విషయం చూడు అని చెప్పి తన బాటిల్ కోసం వెళ్తుండగా నేను నిన్న చెప్పాను కదా మీ ఇంట్లో ఏదైనా తినాలి అంటే ముందు నువ్వు తినాలి అని అంటూ ఎటో చూస్తూ మాట్లాడింది కావాలని. ఆ మాటకి వెనక్కి తిరిగి ఏయ్ ఊరుకుంటున్నాను అని నకరాలు చేయకు, ఇక్కడే చంపి పాతేస్తాను అని సీరియస్ టోన్లో వార్నింగ్ ఇచ్చాడు శౌర్య. ఆ వార్నింగ్కి ఇప్పటికే మెంటల్లో ఉన్నట్టుగా ఉన్నాడు. ఎక్కువ చేస్తే నిజంగానే చంపేస్తాడు మెంటలోడు అనుకొని ఆ ప్లేట్ తీసుకొని బెడ్ చివరన కూర్చుంది. కూర్చొని బాటిల్ ఓపెన్ చేసి మందు ఫిక్స్ చేసుకుంటున్న శౌర్యని చూస్తూ తినడం మొదలుపెట్టింది. కోపం వచ్చినప్పుడు ఎంత వైల్డ్గా ఉంటాడో నార్మల్గా ఉన్నప్పుడు అంత మంచివాడిలా బిహేవ్ చేస్తాడు. కానీ ఎప్పుడు కోపం ఉంటుంది, ఎప్పుడు నార్మల్గా ఉంటాడు అనేది కనిపెట్టడం చాలా కష్టం. అయినా అంత పర్ఫెక్ట్గా ఉండే మనిషి ఈ చెడు అలవాటు ఏంటో అనుకోగా ఏదో గుర్తు వచ్చి మౌనంగా తలదించుకొని తినబుద్ధి కాక ప్లేట్ పక్కన పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకొని రాగా బెడ్ మీద ల్యాప్టాప్ ఉండడం చూసి అతని వైపు చూసిన ఆమెకి తాగడం అయిపోవడంతో తను కూడా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు.
దాంతో తనేం చేయాలో అర్థమై లాప్టాప్ తీసుకొని లాగిన్ అయి మార్నింగ్ శౌర్య ఆఫీస్లో చేసింది గుర్తు తెచ్చుకొని అంటే నిజంగా రేపు నైట్ పార్టీ ఏర్పాటు చేశాడా? అలా అయితే నన్ను వైఫ్గా అందరికీ పరిచయం చేస్తాడా? అలా చేస్తే అందరికీ విషయం తెలిసిపోతుంది. ఇతని పార్టీ అంటే మీడియా కూడా ఉంటుంది కాబట్టి మా అమ్మకి కూడా విషయం తెలిసిపోతే అనుకోగానే కంగారుగా అనిపించింది ఆమెకి. అలా జరిగితే మా అమ్మ నా మీద పెట్టుకున్న నమ్మకం నేను పోగొట్టుకున్నట్టే అనుకోగానే ఏడుపు వచ్చేసింది ఆమెకి. మా అమ్మ ఎప్పుడూ చెప్పేది, పక్కన వాళ్ళ సంగతి నీకెందుకు, నీ పని నువ్వు చేసుకొని రా, అసలే ఆడపిల్లవి, అలాంటి వాటిలో తలదూరిస్తే దాని పరిణామం నీ జీవితం మీద పడుతుందని. కానీ నేను విన్నానా? లేదు. ఇంకా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.